ప్రజాస్వామ్యానికి ఎన్నికలు ప్రాణవాయువు. ఎన్నికలకు ఓటర్ల జాబితా అనేది గుండెకాయ లాంటిది. కాబట్టి ఓటర్ల జాబితా అనేది పర్ఫెక్ట్గా ఉండాలి, తప్పు లేకుండా నిజమైన ఓటర్లు, అర్హులైన ఓటర్లందరూ ఓటర్ల జాబితాలో ఉండాలి. అర్హుని కాని వాళ్ళు దాంట్లో ఉండకూడదు. ఇది ఎన్నికలకు, ప్రజాస్వామ్య ప్రక్రియకు ఇది చాలా అవసరం. కానీ ప్రస్తుతం మన ఓటర్ల జాబితా చూస్తే అనేక తప్పులు ఉంటాయి. చనిపోయిన వాళ్ళ పేర్లు ఉంటాయి. తర్వాత కొన్ని చోట్ల ఆ ఊరి జనాభా కంటే ఓటర్ల సంఖ్య ఎక్కువ ఉంటుంది. కాబట్టి దీన్ని బట్టి ఖచ్చితంగా వచ్చేసి ఓటర్ల జాబితా సక్రమంగా లేదనేది అర్థమవుతా ఉంది. దీని మీద రాహుల్ గాంధీ గారు దాదాపు 300 మంది ఎంపీలు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో దీని గురించి ఒక వినతి పత్రం ఇచ్చేదానికి ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్ అడిగితే ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం అనేది ఇది చాలా దురదృష్టకరం. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుంది ఎలక్షన్ కమిషన్ వ్యవహారం. తప్పులు లేకపోతే వినతి పత్రం తీసుకున్నానికి అభ్యంతరం ఏమిటి? కాబట్టి ఇది పిరికిపంద చర్య, ఇది తప్పు చేసినట్టు వాళ్ళే ఒప్పుకోవడమే అవుతుంది. రెండవది, ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంటే దాంట్లో ప్రభుత్వం యొక్క, కేంద్ర ప్రభుత్వం యొక్క దురుద్దేశం కనపడతా ఉంది. గతంలో election commission appointment 3 member committee చేసేది. దాంట్లో ప్రధానమంత్రి, లోక్సభలో opposition party leader, chief justice ఉండేవాళ్ళు. మోడీ గారి గవర్నమెంటు చీఫ్ జస్టిస్ని తీసి ఆ ప్లేస్లో ఒక కేంద్ర మంత్రిని పెట్టడం జరిగింది. ఆనే స్పష్టంగా తెలుస్తూ ఉంది ఎన్నికల కమిషన్ ఎంపికలోనే మోడీ ప్రభుత్వం యొక్క దురుద్దేశం. అందువలన అనేక అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఎలక్షన్ కమిషన్, రాహుల్ గాంధీ గారు, మిగతా ప్రతిపక్ష నాయకులు వాళ్ళు చెప్పేది విని దాంట్లో వాస్తవాలుంటే సరిదిద్దుకోండి, లేకుంటే వివరంగా చెప్పండి. అంతే తప్ప ఈ విధంగా అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం అనేది అప్రజాస్వామికమవుతుంది. ఇది ఏమాత్రము ప్రజాస్వామ్యానికి మంచిది కాదు.